మామూలుగా ఆఖరి ఓవర్లలో ధోని బ్యాటింగ్ చేస్తున్నప్పుడు ప్రెషర్ అంతా బౌలర్లపైనే ఉంటుంది. అది కూడా ధోని టార్గెట్ చేస్ చేయాలని చూస్తున్నప్పుడు. టీ ట్వంటీలో ఇరవై ఓవర్లో ధోని స్ట్రైక్ రేట్ రెండు వందల ఇరవై ఐదు. సో ఏ బౌలర్కైనా గుండె దడదడలాడిపోతూ ఉంటుంది. కానీ sandeep sharma ధోనీని అలాంటి స్థితిలో రెండుసార్లు ఫేస్ చేసి రెండుసార్లు ధోనీని ఓడించాడు. తన టీంకు విజయాలను అందించాడు. నిన్న రాజస్థాన్ రాయల్స్తో జరిగిన మ్యాచ్లో చెన్నై గెలవాలంటే ఆఖరి ఓవర్లో ఇరవై పరుగులు చేయాలి. క్రీజ్లో మహేంద్ర సింగ్ ధోని అండ్ రవీంద్ర జడేజా ఉన్నారు. బౌలర్ sandeep sharma ఎంత ఒత్తిడిలో ఉన్నాడంటే సందీప్ ఫస్ట్ బాలే వైడేశాడు. ధోనికి దొరికితే కొడతాడని తెలుసు, అందుకే ఎలాంటి బాల్స్ వేయాలా అని ఆలోచించాడు. పన్నెండేళ్ల నుంచి ఐపీఎల్ ఆడుతున్న సందీప్ నూట ముప్పై మ్యాచ్ల ఎక్స్పీరియన్స్, నూట ముప్పై తొమ్మిది వికెట్లు తీసిన అనుభవం అన్నీ కలగలిపి ధోనికి చాలా ఇష్టమైన కొడతాడని ఖచ్చితంగా తెలిసిన లో ఫుల్ టాస్ బాలే వేశాడు. అంతకుముందు ఓవర్లో ఓ ఫోర్ సిక్స్ కొట్టి ఊపు మీద ఉన్న ధోని దాన్ని బలంగా బాదడం, ఆల్మోస్ట్ బౌండరీ లైన్ దగ్గర ముందుకు డైవ్ కొడుతూ షిమ్రాన్ హెట్మయర్ పట్టిన అద్భుతమైన క్యాచ్తో ధోని అవుట్ కాక తప్పలేదు. ఫలితంగా మ్యాచ్ రాజస్థాన్ చేతుల్లోకి వెళ్ళిపోయింది. ఆరు పరుగుల తేడాతో రాజస్థాన్ రాయల్స్ ఈ సీజన్లో తొలి విక్టరీ కొట్టేసింది. ఇలా sandeep sharma ధోనీని మ్యాచ్ గెలవనివ్వకుండా ఆపడం ఇదేం మొదటిసారి కాదు. రెండు వేల ఇరవై మూడు ఐపీఎల్ సీజన్లోనూ సేమ్ ఇలానే చేశాడు. చెన్నైలో జరిగిన మ్యాచ్లో అప్పుడు ధోని కెప్టెన్గా తన రెండు వందల ఐపీఎల్ మ్యాచ్ ఆడుతుంటే ఆఖరి ఓవర్ సేమ్ సందీప్ శర్మనే వేశాడు. అప్పటికే మూడు సిక్స్లు కొట్టి ఊపు మీద ఉన్న ధోనీని ఆఖరి బాల్ బౌండరీకి పంపించకుండా అడ్డుకున్నాడు sandeep sharma. ఫలితంగా రాజస్థాన్ మూడు పరుగుల తేడాతో విజయం సాధించింది అప్పుడు. ఇలా రెండేళ్లలో వరుసగా రెండుసార్లు ధోనీని అడ్డుకుని రాజస్థాన్కి విజయాలు సాధించి పెట్టాడు sandeep sharma.